Hi yes, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. సండే ఏం చేసుకున్నారు మీరందరూ? మేమైతే ఒక స్పెషల్ చేసుకున్నాం. చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాము, సరే ఈరోజు చేసేద్దామని చెప్పి చేసుకున్నాం. చేసింది ఏదైనా కష్టమైంది చేస్తామా? చెయ్యం కదా. కష్టమైంది కూడా ఈజీగా మలుచుకొని చకా చకా చేసి టకా టకా తినేసాం కూడా, సూపర్గా వచ్చిందనమాట. ఇంతకీ ఏంటంటే chicken biryani చేసుకున్నాం కుక్కర్లో, చాలా బాగా వచ్చింది. సునీత, నీకు ఎలా అనిపించింది?
సూపర్.
సూపర్గా వచ్చింది.
బాగుంది.
అడిగాను కానీ సూపర్ అనేది, లేకపోతే మధ్యలో చెప్పాలి కదా నువ్వు.
లేదు లేదు, బాగుంది, చాలా బాగుంది.
బాగుంది, వాడికి కూడా నచ్చింది, బుడ్డోడికి కూడా.
హనీష్ అసలు మామూలుగా ఏదో ఒకటి సాకు చెప్తాడు, వంకలు పెడతాడు, సైలెంట్గా తిన్నాడు.
అట్టాడిది సైలెంట్గా తిన్నాడు.
వద్దు వద్దు అని మళ్ళీ మళ్ళీ పెట్టించుకున్నాడు.
అవును, కాకపోతే మాకు కొంచెం లేట్ ఎందుకైందంటే మేము ఫ్రెష్గా అల్లం చిన్న పేస్ట్ చేసుకున్నాం, ఫ్రెష్గా గరం మసాలా అయిపోతే అవి కూడా చేసుకునేలకి కొంచెం టైం పట్టింది. కానీ లేకపోతే చిటికెలో అండి, కుక్కర్లో అంటే చాలా ఈజీ. ముక్క కూడా చాలా మెత్తగా మెదిగింది అనమాట. చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. కుక్కర్లో వేసేసామంటే పదే పది నిమిషాలు అనమాట, చాలా బాగుంటుంది. సరే, మేము ఎలా చేసాము, ఏమేమి వేసాము, ఎంతసేపు నానపెట్టాము కూరని అనేది మీకు క్లియర్గా చూపిస్తాను, రండి.
ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి బిర్యానీ చేయడానికి. దాంట్లోకి ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట. అసలుకి ఏంటంటే బిర్యానీలోకి అసలైన రుచి తెచ్చేది ఈ ఫ్రైడ్ ఆనియనేనండి. ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్ట్ అలా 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 ఉంటుందన్నమాట. కాకపోతే ఇది ఫ్రై చేయడానికి ఒకరోజు టైం పడుతుంది. ముందైనా ఫ్రై చేసి పెట్టేసేసుకోండి, ఎప్పటికైనా పనికొస్తాయి కదా. ఇదోనే ఫ్రై చేస్తా ఉన్నాను అనమాట. ఇదండి చికెన్ అయితే తీసుకున్నాము ఒక కేజీ. అంటే అన్ని లెగ్ పీసులు తీసుకొని చిన్న చిన్న పీసులు చేసామన్నమాట. ఈ పీసెసే బాగుంటాయండి తినడానికి. అన్నీ ఫ్రెష్గా చేసేసుకున్నాం ఈరోజు, అందుకే ఒక్కరోజు టైం పట్టింది. ఇదిగో గరం మసాలా ఈరోజే వేసాను, అల్లం చిల్లిపాయ పేస్ట్ ఈరోజే వేసాను అనమాట. ఇదండి అన్నీ అయితే ముందు పెట్టుకొని కూర్చున్నాను. నిమ్మకాయ, కొత్తిమీర, పుదీనా ఏమేమి వేస్తామో అన్నీ అనమాట. ఇయే ఒలుచుకునే కూర్చునేలేకే టైం పడుతుంది. చేయడం మాత్రం ఈజీనే. మనకు గరం మసాలా రెడీగా ఉండి, అల్లం చిల్లిపాయ రెడీగా ఉండి, మన కొత్తిమీర పుదీనా రెడీగా ఒలిచి పెట్టేసుకొని ఉంటే అస్సలు పెద్ద టైమే పట్టదనమాట. సో ఈరోజు మాకు ఒక్కరో అందుకే టైం పట్టింది మొత్తానికైతే. అన్నీ అయిపోయి ఉన్నాయిలేండి, అయిపోయినాయి అన్నీ స్టాక్ పెట్టుకోవడానికి అని చెప్పి ఒకరు ఎక్కువ క్వాంటిటీనే వేశాను. ఇదండి ఫ్రెష్గా ఉంది కాబట్టి సూపర్ టేస్ట్ కూడా వచ్చేస్తుంది అనమాట. అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసేస్తున్నానండి. మన ఇష్టం అండి, కొంచెం బాగా ఘాటుగా ఉండాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఒక కేజీ దానికి ఒక నాలుగు స్పూన్లు వేసుకోవచ్చండి. లేదు మసాలాలు ఒకరు తగ్గించుకోవాలనుకునే వాళ్ళు రెండు స్పూన్లు అయినా పని పర్వాలేదు, బాగానే ఉంటుంది. గరం మసాలా పౌడర్ అనమాట. ఇప్పుడు వేసాను కదా నేను, ఇప్పుడే మిక్సీ పెట్టానండి. ఇంకా అది వేడిగా ఉందని కంటైనర్లో కూడా షిఫ్ట్ చేయలేదు ఇంకా. ఇదనమాట. నేను ఒక్కొక్క ఐటెం వేస్తూ కలుపుతానండి, ఎందుకంటే కొంచెం ఎక్కువసేపు దాన్ని మిక్స్ చేసినట్టు ఉంటుంది, అప్పుడు ముక్కలకి బాగా పడుతుంది. ఇన్ కేస్ ఒకరోజు నానబెట్టడం ఒకరోజు టైం తక్కువ ఉన్నా కానీ ఒక చికెన్ చేసేయాలి వెంటనే, అలాంటప్పుడు కూడా మనకు ముక్కల్లోకి అంత మసాలా అంత పోయి టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఈ కొంచెం ఓపిక్గా ఇది ఒక్కొక్క ఐటెం వేస్తూ అన్ని ముక్కలకి చక్కగా పట్టేటట్టు కలుపుతూ ఉంటారనమాట. నేనైతే అట్లా కలుపుతూ ఉన్నాను. అబ్బా ఇంకా చాలే కలిపింది అని అన్నప్పుడు ఆపేసేసి నెక్స్ట్ అనమాట పెరుగు వేసేస్తున్నానండి. ఎందుకంటే మనకు మనకు తెలుస్తుంది, మనకు మైండ్ చెప్తుంది అనమాట, చాలే లేదా ఎక్కువ చేతుల నొప్పులు చెప్తాయి, చేతుల నొప్పి పుడుతున్నాయి అబ్బాయి ఏళ్ళు చాలే కలిపింది అన్నప్పుడు ఆపేసేసి నెక్స్ట్ ఐటమ్ వేసే వేసేయడమే. పెరుగు వేస్తే పెరుగు ఏంటంటే ముక్కల్ని మెత్తబరుస్తుందండి. మనకి ఇది ఉడుకుతుందా ఉడకదా అనేది డౌటే లేకుండా చేస్తుంది అనమాట పెరుగు. నిమ్మరసం నిమ్మరసం కూడా వేస్తాను లాస్ట్లో. తర్వాత ఏంటంటే మటన్ కూడా అండి సేమ్. నేను అసలు ఫస్ట్ టైం మటన్ బిర్యానీ చేసినప్పుడు ఇలా కలిపి పెట్టేస్తే ఉడుకుతుందా లేదా ఉడుకుతుందా, అది కాక ఫస్ట్ టైం ఎక్స్పెరిమెంటే ఇదండి. మధ్యలో ధనియాల పొడి వేస్తున్నాను. ఎక్స్పెరిమెంటే ఏంటి, ఒక ఐదు కేజీల మటన్ తోటి ఫ్రెండ్స్కి పార్టీ కోసం చేయడం చేశాను అనమాట అస్సాంలో ఉండగా. బైలక్ బాగానే వచ్చింది, సూపర్గా వచ్చింది. మొత్తం ఇదిగో ఈ కలిపి ఆ నానబెట్టడంలోనే ఉందన్నమాట మొత్తము. ఇది వచ్చి ధనియాల పొడి కూడా వేసాను కదా, ఇంకా వేసేసేసి మళ్ళీ కలపటం మొదలెట్టాను అనమాట. ఎందుకంటే ఈ కలిపి ఒక మటన్ అయితే ఒక గంట పెట్టాలండి, ఫ్రిడ్జ్లో పెట్టనక్కర్లా, బయట పెట్టినా సరిపోతుంది. తర్వాత ఇందాక ధనియాల పొడి వేసాను, తర్వాత మనం పెరుగు ధనియాల పొడి వేసాను కదా, ఇప్పుడే జీలకర్ర పొడి అనమాట. జీలకర్ర పొడి నేను ఎప్పుడు రెడీగా పెట్టుకో ఉంటాను, ఎందుకంటే నేను సలాడ్స్ ఎక్కువ తింటూ ఉంటాను కాబట్టి వాటిల్లో వేసుకోవడానికని ఫ్రై చేసి, ఫ్రై అంటే ఆయిల్లో కాదు ఉత్త కడాయిలో వేసేసి ఫ్రై చేసి దాన్ని పౌడర్ చేసి పెడతాను అనమాట. అది టేస్ట్ భలే ఉంటుందిలేండి. ఇదండి దీంట్లో ఇంకా పసుపు వేసాను, కారం వేసాను, ఉప్పు వేసాను అనమాట. ఇవన్నీ వేసేసి మళ్ళీ కలపడం మొదలెట్టేస్తాను అనమాట. ఇలా కలుపుతూ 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 అసలు ఇది ఉడికేదానికన్నా కలిపేదానికే టైం పడుతుంది. అంటే అంత ఓపికగా కలుపుకుంటే ఈజీగా, అంటే టేస్టీగా కావాలంటే ఒకరోజు టైం ఇయ్యాలి మరి దానికి, లేకపోతే అది మాత్రం ఎందుకు టేస్టీగా వస్తుంది చెప్పండి. అందుకనమాట బాగా టైం ఇచ్చేసేసి ఓపికగా చేసేసుకుంటూ ఉంటే చక్కగా మంచిగా ఇంటిల్లిపాది సూపర్ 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 అనేటటువంటి బిర్యానీ కుక్కర్లో అలా పడేస్తే రెండు విజిల్స్ వచ్చేస్తే అంతే, టేస్టీగా పది నిమిషాల్లో టేబుల్ మీద పెట్టేయచ్చు అనమాట. ఇదో ఒకట ఒక షిఫ్ట్ అయిపోయినట్టు వెళ్ళి చేయగడిగేసుకొని వచ్చాయనమాట. అవి కలిపిల్లా ఇప్పుడు ఏంటంటే కొత్తిమీర కట్ చేస్తున్నాను. కొత్తిమీర పుదీనా ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది అనమాట. చక్కగా కొత్తిమీర ఒక పెద్ద కట్టే అనుకోండి, పెద్ద కట్టే పెద్ద కట్టే మీడియం, అది చూసారుగా అంత. తర్వాత పుదీనా పుదీనా కూడా కట్ చేసేసి వేసేసి బాగా మిక్స్ చేసామనుకోండి, ఆ ఫ్లేవర్ కూడా ముక్కలకి చక్కగా నిజంగా మీరు ఇలా కలిపి పెట్టిన <coughs> సారీ కలిపి పెట్టిన ముక్కలు నానబెట్టి చేసిన బిర్యానీని తినండి, ముక్క ఎంత స్మూత్గా ఉంటుందో అసలు. ఎంత ఎటువంటి ముదురు ముక్క అయినా సరే చచ్చినట్టు మెత్తబడాల్సిందే. మొత్తానికి ఇలా కలిపి పెరుగు వంచేస్తుంది, దాన్ని నిమ్మరసం వంచేస్తుంది, ములాయంగా చేసేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. దీంట్కి మసాలా అంతా కూడా బాగా పట్టేస్తుంది కదా. ఇదండి నిమ్మరసం చెప్పిలా వేసేసిలా బాగా కలిపేసిలా మళ్ళీ ఒక ఐదు నిమిషాలు. ఆ తర్వాత నిమ్మరసం నేనైతే ఒక కాయ మొత్తం వేసానండి నిమ్మరసం, ఎందుకంటే కేజీ కూర కదా మరి ఆ మాత్రం ఉండొద్దు. చక్కగా ఇది టేస్ట్ కూడా పెంచుద్ది తెలుసా నిమ్మరసం, ముక్కను మెత్తపరచడమే కాదు టేస్ట్ పెంచుద్ది. అదొక అదొకలాంటి మంచి టేస్ట్ అనమాట వస్తుంది. అది మనకు తినేటప్పుడు ముక్క తినేటప్పుడు తెలుస్తుంది అనమాట. తర్వాత ఇది ఇందాక ఉల్లిపాయలు ఫ్రై చేసినలా ఆ వేడి వేడి నూనె అనమాట. ఆ ఫ్రై చేసి పక్కన పెట్టేసినాను లేండి, అనే చూపిస్తా. ఆ నూనె కూడా వేసుకోవాలండి. మనం వేసుకునే నూనె కానీ నెయ్యి కానీ ఇదే ఆయిల్ అనమాట బిర్యానీకి. మనం సపరేట్గా ఇప్పుడేం మళ్ళీ కడాయి పెట్టి మసాలాలు వేయించి ఇంక అదేం లే, ఏం వేయించేది ఏం లే, అన్నీ ఇలా కలగోల గంపలాగా వేసేసి కసాబిసా కలిపేసేసి ఆయిల్ కూడా ఇందులోనే పడేసి నెయ్యి వేసుకుంటే నెయ్యి వేసుకోవచ్చు, నెయ్యి వేసుకుంటే ఇంకా గుమగుమ ఎక్కువ పెరుగుతుంది. నేనైతే ఆయిలే వేసానులేండి. ఈ మధ్య అవి స్వీట్లు బాగా చేసి నెయ్యి బాగా పడతా ఉందిలే, ఎందుకులే బిర్యానీకి వేసేద్దాము అనేసేసి నూనె వేసేసాను. నూనె వేసేసి బాగా కలపాలన్నమాట. మళ్ళీ ఇప్పుడు అన్నీ ఆల్మోస్ట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసినట్టు మనం ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా నెయ్యి కానీ నూనె కానీ ఆయిల్ కానీ ఇంకేమి అంటే ఆయిల్ నూనె అన్న ఒకటే కదా. తర్వాత అదే ఇదేంటి మన పెప్పర్ పౌడర్ మర్చిపోయానండి. ఆ పెప్పర్ పౌడరు మీకు ఎంత ఘాటు కావాలా కారం కావాలనిపిస్తే స్పైసీనెస్ కావాలనిపిస్తే దాన్ని బట్టి ఈ నేను ఒక దీనికి మూడు మిర్చీలు తీసుకున్నాను, గ్రీన్ చిల్లీస్ అనమాట. ఒక అర స్పూను పెప్పర్ పౌడర్ వేసానండి ఒక కేజీ కూరకి అన్నమాట. ఇది అంటే మీకు ఇంకొంచెం స్పైసీగా హా హా అని కారంగా తినాలని అనుకుంటే ఇంకొంచెం పెంచుకోవచ్చు అన్నమాట. మా ఇంట్లో అంత కారం తినం కాబట్టి మీడియంగా వేసుకున్నాము. అన్ని శుభ్రంగా కలిపేసిల్లా దీనికి ఇప్పుడు మూత పెట్టి ఒక అరగంట పక్కన పడేస్తే చాలన్నమాట. చూడండి చూడటానికి కూడా లుక్ బాగుల్లా, గ్రీను ఎల్లో రెడ్డు అన్నీ మిక్సెడ్ కలర్స్ అన్నీ వచ్చేసేసాయి. చూడటానికి చాలా బాగుంది, నాకైతే అట్ట అనిపిస్తుంది అన్నమాట. ఇది చూస్తేనే తెలుస్తుంది బిర్యానీ సూపర్గా వస్తుందని. మూత పెట్టేసిలా ఒక అరగంట పక్కన పడే అంత లోపల ఇంకా బియ్యం సంగతి చూద్దామని చెప్పి నేనైతే మామూలుగా ఇండియా గేట్ బ్లాక్ కలర్లో ఉంటుంది చూడండి, అదే తెస్తా. ఈసారి దొరకలా, ఫార్చ్యూన్ కంపెనీ తీసుకున్నాను. ఎలా వస్తుందో చూడాలి. చూడటానికైతే బియ్యం సూపర్గానే ఉన్నాయి. ఇది ఒక పెద్ద గ్లాస్ అండి, ఒక పావు కేజీ పట్టుద్దేమో. ఇట్లాంటి గ్లాసులో రెండు గ్లాసులు తీసుకున్నాను. ఎందుకంటే ఏ వడ్డించే వాళ్ళకి అరే ముక్క ఒకటే పడిందే రెండే పడిందే అన్న ఫీలింగ్ లేకుండా అన్నం కన్నా ముక్కలు ఎక్కువ పడితే బాగుంటుంది అని, అంటే ఈక్వల్ కూడా కాదనుకుంటా, ఈక్వల్ కన్నా కొంచెం ఎక్కువే తీసుకున్నానండి చికెను. సో దీనికి బియ్యం ఎట్లా ఉంటాయో తెలియదు అని చెప్పేసి అప్పటికి మూడు గ్లాసులే పోసాము. అంటే ఒకటిన్నర గ్లాస్ చొప్పున, గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ చొప్పున పోసామన్నమాట నీళ్ళు. ఎందుకంటే పెరుగు అవన్నీ కలిపి పెట్టిన దాంట్లో ఆ చికెన్లోంచి కూడా నీరు దిగుతుల్లా, అందుకని తడి ఉంటుంది కాబట్టి చూడండి దిగుల్లా నీరు ఆయిల్ ఇవన్నీ ఉంటుల్లా, అందుకనేసి ఒకటిన్నర గ్లాసే తీసుకున్నాను నేనైతే. ఇదండి వేయించి పెట్టుకున్న ఆనియన్స్, ఆనియన్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత ఈ చికెన్ బిర్యానీకి కూడా కలర్ ఇదే ఇస్తుందండి. మనం వేరే కలర్ కలర్ సపరేట్గా ఏం వేయవల్లే, సూపర్గా ఉంటుంది. ఈ ఆనియన్ వేసిన దాని టేస్టును ఆనియన్ వెయ్యని దాని బిర్యానీ టేస్టు మనం ఈజీగా కనిపెట్టేయచ్చు అనమాట. వీటిని కూడా కసాబిస్తా కలిపేస్తున్నాను. కొంతమంది అయితే దమ్ బిర్యానీలు అయితే పైనే వేస్తాము. ఇప్పుడు మనం అట్ట కాదు కదా, కుక్కర్లో ఉడికిస్తుల్లా. దమ్ బిర్యా దమ్ బిర్యా చి సారీ దమ్ బిర్యానీ కూడా చాలా బాగా వస్తుందండి. నేను బాగానే చేస్తానన్నమాట. ఈసారి చూపిస్తాను. ఆ పాత్ర మా అబ్బాయి కొట్టేస్తున్నాడు, తీసుకొని ఈడంలా నాకు కావాలి నాకు కావాలి అంటా ఉన్నాడు. నేనైతే రాగిది తీసి పెట్టుకున్నాను అనమాట. రాగిది పెద్దది, చాలా చాలా బాగుండేది. దాంట్లో దమ్ బిర్యానీ సూపర్గా వచ్చేదనమాట. వాడేమో దీంట్లో భలే వస్తుంది, నేను నువ్వు వేరేది కొనుక్కో అని చెప్తా ఉన్నాడు. సరే ఈసారి కొనుక్కోవాలి, వెళ్ళిన తర్వాత కొంటాను ఈసారి ఒకటి. అది ఉంటే కనుక చేపల పులుసుకు కానీ దమ్ బిర్యానీకి కానీ భలే. ఇది వచ్చేసారా చూడంగానే భలే ఉందని చెప్పి నాకు అలా భలే ఉందని చెప్పాలనిపించింది, అందుకని అనమాట. చూడండి చక్కగా అన్నీ కలిపినప్పుడు గ్రీ కలర్ఫుల్గా ఉంది నాకైతే. స్పైసీనెస్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి మాకైతే. ఇంకొంచెం మీరు నేను చూపించిన దానికన్నా ఇంకొంచెం ఘాటుగా తినాలనుకున్నప్పుడు ఒక్కరో పెంచుకోండి. మిరపకాయలు, పెప్పర్ పౌడరు, మన ఎర్రగారం కూడా కొంచెం వేస్తాం కదా, అది కూడా అన్నమాట. చక్కగా పెంచేసేసి దీని మీద మూత పెట్టేసేసి ఒక అరగంట పెట్టేసామన్నమాట. ఇద్దండి ఒక అరగంట అయిపోయింది. చక్కగా ఏదో నాకు ఎట్ట అనిపిస్తుంది అంటే ఎండిపోయిన తలకి నూనె బాగా పట్టించినట్టు ఆయిల్ ఆయిలీగా అనిపిస్తూ ఉంది. మరి అట్ట ఆయిల్ కూడా ఎక్కువ అవ్వలేదండి, కరెక్ట్గా సరిపోయింది. తర్వాత ఇదండి అది తీసేసి నానబెట్టుకునేలా ఒక పది నిమిషాలు మా నానబెట్టాములేండి బియ్యం, అంతే, అంతకన్నా పెద్ద ఎక్కువ నానబెట్టలా.
ఫస్ట్ టైం తీసుకొచ్చాను ఈ ఫార్చ్యూన్ కంపెనీది. మరి అది పాత బియ్యమా కొత్త బియ్యమా అంటే వాడు the cover మీద రాసిన దానిలాగే ఉంటాయని నాకైతే నమ్మకం ఉండదు. అందుకని ఎందుకు వచ్చిన గొడవలే అని చెప్పి ఎక్కువసేపు నానబెడితే ముద్దయిపోద్దేమన్న భయంతో ఒక పది నిమిషాలు నానబెట్టేసేసి దాంట్లో మనం మిక్స్ చేసి పెట్టుకునేలా కూర అదంతా వేసేయడమేనమాట. వేసేసి శుభ్రంగా కలిపేసేసి ఈ స్టేజ్లో అన్నమాట మీరు ఉప్పు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ తగ్గింది అంటే భలే డిసప్పాయింట్ అవుతుందబ్బా, ఎందుకు వచ్చిన గోల. ఇప్పుడు ఒకసారి త ఇదేంటి చూసారనుకోండి, తగ్గితే వేసేసుకోవచ్చు అనమాట. చక్కగా వేసేసి మూత పెట్టేసేసేసి ఒక రెండే విజిల్స్ అనమాట వచ్చాయి అంటే ఆ ప్రెషర్ అంతా పోయిందా కొంచండి. మూడు విజిల్స్ వచ్చినాయి అంటే ప్రెషర్ ఎత్తేయాల్సి వస్తుంది, లేకపోతే ముద్దయిపోద్ది అనమాట. ఇదండి లిడ్ అయితే పెట్టేసేసాను. దాని తర్వాత విజిల్ వచ్చేసింది. ఇదిగో చెప్తున్నా రెండు నిమిషాలు చాలు సూపర్గా వస్తుందని, అదనమాట నా భాషకు అర్థం. మూత తీసేస్తున్నాను అనమాట. చూడండి చూడండి ఇంకా బిర్యానీ ఎలా వచ్చిందో మీరే చెప్పాలన్నమాట.
ఏరా వద్దన్నా, ఇప్పుడే వద్దు, ఆకలి అవ్వట్లేదన్నా. బాగుందా బాలేదా?
ఎలా ఉంది చెప్పు.
టైం లేదా చెప్పేదానికి?
చెప్పు
తిన్నాక చెప్తావా?
చెప్పు ఎలా ఉంది చెప్పు.
నీ లెగ్ పీస్ అలానే ఇచ్చాను కదా, ఓకేనా? హ్యాపీ? ఎలా ఉంది?
చెప్పు ఎలా ఉంది చెప్పు.
ఎంత సూపర్?
చేత్తో చూపించు.
ప్రపంచం మొత్తం అంత సూపర్గా వచ్చిందంటండి మా బిర్యానీ ఈరోజు. చూసారు కదండి ఎంత ఈజీగా ఎంత బాగా మీకు చూడంగానే అనిపించింది కదా వెంటనే చేసుకొని తినేయాలని. ఈరోజు ఆల్రెడీ నేను అప్లోడ్ చేసేలేకే నైట్ అయిపోతుంది. ఇప్పటికిప్పుడు ఏం చేయలేరు, ఓపిక ఉంటే చేసుకోవచ్చు, కానీ ఓపిక అయిపోయి ఉంటుంది. సెవెన్కో ఎయిట్కో అప్లోడ్ కదా. ఇంకా నెక్స్ట్ వీక్కి, నెక్స్ట్ సండేకి, లేదంటే వెన్స్డేనో థర్స్డేనో ఎప్పుడు తింటారు ఎప్పుడు చికెన్ అప్పుడు చేసేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటానండి, మీ లక్ష్మీరావు.